మొత్తం వచ్చారు.
జెండా ఉంటుంది కదా అది.
ఏ జెండా? ఉంగరం తీసేస్తుంది, ఉంగరం తీసే.
మా ఇంట్లో ఉంటుంది కదా అలా.
ఓ, అవునా? ఎందుకు ఉంగరాలు?
ఉంగరాలు వేసేస్తుందా?
మధ్యలో ఉంగరాలు ఎందుకు ఈ ఉంగరాలు ఎందుకు తీస్తున్నావు?
తీసుకుంటుందా?
ఉంగరాలు తీస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తావు అది?
ఏం చేస్తావు? డాడీకి ఇస్తావా? ఏం చేస్తావు ఉంగరం తీసి?
పెట్టుకుంటావా?
పెట్టుకోను, ఈ చేతికి వేస్తా.
ఈ చేతికి వేస్తా. ఏమేస్తా? మీ నాన్న తెమ్మన్నాడు ఏంటి ఇక్కడ ఉంగరాలు తీసి? ఆ? నిన్ను అమ్మేద్దామంటున్నారే, వెళ్ళిపోతావా? ఆ? మీ మమ్మీ బాగా రెడీ అవుతుందా పట్టు చీరలు కట్టుకుని? ఆ? మీ మమ్మీ బాగా రెడీ అవుతుందా? కళ్ళు కళ్ళు మండిపోతున్నాయి దీనికి.
ఎప్పుడు
అది
బయటికి వెళ్ళి కోసేసుకో.
అయ్యయ్యో, ఇది చూడు.
అటు వెళ్ళు, అటు వెళ్ళిపో,
రితిక.
ఇట్రా అక్క, నువ్వు ఒకసారి బాగున్నావు పిడతల పప్పంలా.
వెళ్ళిపోతారు.
ఇట్రా, మీ మమ్మీ గురించి మా
ఐసులు కాదు.
నీకు చదువుతున్నావు నువ్వు? యూఎస్. మీ మమ్మీ బాగా రెడీ అవుతుందా? రెడీ అవుదా? నేను బాగా రెడీ అవుతానా? పెద్దమ్మ, మీ మమ్మీ స్టైల్గా ఉండదా? నిన్ను స్టైల్గా రెడీ చేస్తుందా?
చేస్తుందా మీ అమ్మాయి?
ఆ?
మీ అమ్మ స్టైల్ చేస్తుందా? మీ అమ్మ స్టైల్గా ఉంటుందా?
ఉంటుందండి.
ఆ? ఉండదంట మొహం చూడకపోయా.
ఉండదు.
చేస్తుందిగా, క్లిప్లు అయి పెడతగా క్లిప్.
దీనికి కాదు, వాళ్ళ అమ్మంట. నిన్న నేను పట్టు చీర కట్టుకుంటే నీ డ్రెస్ చాలా బాగుంది, మా అమ్మ ఇలా రెడీ అవ్వదు.
జాను నిన్నటి నుంచి స్నానం చేయలేదే.
ఉమ్.
ఆ.
అమ్మా
జాను అయితే స్నానం చేసి 4 రోజులు అయిందమ్మ.
ఈ పిల్ల స్నానం చేయలేదా? మొన్న చేసావా?
స్నానం చేయదమ్మా రోజును.
ఏం పిల్లలమ్మా.
అటు వెళ్ళు, నేను అటు వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపో.
సో ఫైనల్గా లాస్ట్ డే ఈరోజు. మేము రేపు వెళ్ళిపోతాం హైదరాబాదు.
ఆ స్కూలు
వెళ్ళు, అటు వెళ్ళిపో, ఉల్లిపాయలు అటు పెట్టుకెళ్ళిపో.
మళ్ళీ ఇప్పుడు అప్పుడే రానండి నేను, చాలా టైం తీసుకుని చాలా గ్యాప్ తీసుకుని వస్తాను. ఇప్పుడు అప్పుడే రాను ఇక్కడికి.
ఎప్పుడు వస్తావా? జనవరిలో వస్తావా? పండగకి, సంక్రాంతికి. చాలా సంక్రాంతి.
సంక్రాంతికి వస్తాను. నేను అమెరికా వెళ్ళిపోతున్నా కదా, వీసా వచ్చింది మాకు.
ఏ యూఎస్ వెళ్ళిపోతున్నావా?
ఆ, అక్కడ జాబ్ వచ్చింది నాకు యూట్యూబర్ కింద.
ఏ నీకా?
అక్కడ ఆధార్ కార్డులు అమ్మాలంట వాళ్ళకి, తెలుగు వాళ్ళకి.
అమ్మ బాబాయ్ వెళ్ళిపోతుందంట.
తెలుగు వాళ్ళకి ఆధార్ కార్డులు అమ్మాలంట. నువ్వు వస్తావా?
ఇద్దరు వెళ్దామా?
ఆ, ఉమ్.
నన్ను కూడా తీసుకెళ్ళు, చూస్తాను. అమెరికా ఎప్పుడు చూడాల.
అమెరికా చూస్తుందంట. తీసుకెళ్ళామా? ఆ?
తీసుకెళ్ళమా? వెళ్దామా?
మొగం ఎట్లా పెట్టింది చూడు అది. నీకెందుకు అమెరికా అన్నట్టు అని అంటున్నారు.
తీసేస్తుందంట.
అమెరికా వెళ్తున్నాను నేను. నైజీరియన్స్ ఉంటారు అక్కడ. పెళ్ళి చేసేసుకుని సెటిల్ అయిపోతారు నైజీరియన్ వాళ్ళు.
ఇది
నైజీరియన్
నాయుడు సార్.
వెళ్ళిపోతావా?
అక్కడ ఫ్లాట్ ఇస్తా అన్నారు. ఎవరైనా వంట చేయడానికి కావాలంటే పిలువు అన్నారు.
నేను వస్తానని చెప్పావా?
వాళ్ళ వాళ్ళ పప్పు వంకాయ గుత్తి వంకాయలు తినరు, అవి తినరు.
మరి ఏం చికెన్లు మటన్లు అబ్బో, ఇంకా రకరకాల కూరలా?
కూరలు కాదు, పిజ్జా బర్గర్, పిజ్జా బర్గర్, ఇంకోటి ఏంటి శాండ్విచ్, పాస్తా, ఇది తినరు.
అమ్మో, అవి అస్సలు చేయను. ఇది తినరేక.
పంది మాంసం బిర్యానీ వండుతారు అక్కడ.
ఓ పంది మాంసం బిర్యానీ ఉందమ్మో.
చూడు దాని కళ్ళు మండిపోతుంది.
ఏమైంది? ఏమెట్టుకున్నావు కళ్ళల్లో?
ఏ ఉల్లిపాయలు వెళుతున్నానుగా, వెళ్ళిపోతాను, బయటకు వస్తాను.
ఆహా, ఉల్లిపాయలు కట్ చేస్తున్నారా మంట?
కళ్ళు మండుతున్నాయా నీకు? ఇట్రా అమ్మా, ఇలా ఇట్రా.
లోపలికి వెళ్ళు, ఇదిగో అంకితమ్మ దగ్గరికి వెళ్ళు.
చిల్డ్రన్స్ డే సరదాగా కంబైన్, అందుకని
ఐస్ ఇస్తుంది కళ్ళు.
ఆ అమ్మాయి కనపడుతుందా? కనపడుతుందా?
ఇట్లా ఐస్ ఇస్తా.
దాంట్లో అమ్మాయి కనపడుతుందా?
సుంత అందులో ఐస్ ఉందా?
బ్రహ్మముళ్ళు
ఒకసారి తెద్దు నీకోసం.
నేను బయటికి వెళ్ళిపోతానమ్మా, బయటకు వస్తాను,
బ్రహ్మముళ్ళు అదే,
రంగ రంగ జయరా రంగు.
బ్రహ్మముళ్ళు అదే, బ్రహ్మముళ్ళు అదే కనపడుతుంది.
బయటకు వస్తాను.
దీంట్లో నీకు ఐస్ చేయనా? ఇది చేయనా నీకు?
ఎక్కడైతే పొగలు వచ్చారు.
లేదుండు.
చేసావా?
దీంట్లో ఉంది.
అంటే ఏం లేదు.
దీంట్లో ఏమి లేవు, వెయ్యాలి. వేయినా? థమ్స్అప్ పోయినా? బాటిల్ పోతా. అయినా ఇవి వేరే చేసుకోవాలి. పాలు ఓరియో వేసుకుని చేయనా?
ఓరియో.
అయ్యో ఊడిపోతుంది మజా ఫ్రూట్.
ఇది అదే
డ్రింక్ ఇయ్యి ఉండట్లా ఊడిపోతుంది.
రసనాయి
రసన పోయాలా?
కడిగావనా?
కడిగారులే, పట్టుకో. అలా ఉంచు ఉంచు. అట్లా కాదక్క, ఇంగో ఇవి పోయకూడదు. నీకోసం నేను జ్యూసెస్ చేస్తాను, సరేనా?
నువ్వు పైకో వలిగిపోతే.
ఆ కదపకు నీకు.
ఐసుల్లో గడ్డ కట్టేస్తాయా?
నేను తీస్తా.
టీ ఎలా పుల్ల అయ్యా చూపించింది ఎలా ఉంది చూస్తే
ఐస్ క్రీమ్ ఐస్లానే రేపు అగో అలా అగో అది అగో
ఐసులాగా ఉంటాయా? అదేనే, అదేంటి ఆ కలర్ ఎలా ఉంది?
ఇది స్ప్రైట్
అది ఐస్
రైటా?
కదా,
నార్మల్గా ఇప్పుడు వీళ్ళు ఏడుస్తున్నారని
ఇవ్వు దానికి. చూడు చిన్న పిల్ల దగ్గర లాగేసుకుంటుంది
అది స్ప్రైట్ కాదు.
వాటర్.
మొహం పెట్టుకుంటా.
చూడు కళ్ళు మండకుండా పెట్టుకుంటున్నావా? పెట్టుకో కళ్ళకి.
నువ్వే
చాలే నాలుగు.
ఇది చూడు కళ్ళు మూయి.
ఇదిగో ఈ నాలుగు పెడుతున్నాను, జ్యూస్ చేస్తానే సాయంత్రం.
దీంట్లో
అవి తర్వాత వద్దు, ఎక్కువ ఇవి తాగకూడదు, హెల్దీ కాదు ఇది. ఊరికే ఇప్పుడు నీకు కావాలన్నా అని పెడుతున్నా. ఓరియోతో చేస్తాను, పాలతో, ఓకేనా?
ఇంకో కొలు మడుతున్నాయి అన్నావుగా.
You can do it this inches they can you feel that you feel teacher. కళ్ళు మండకుండా ఇట్రా, నీకు ఇవ్వని లేకపోతే ఐస్ ఇట్రా, కళ్ళు మండవు. వన్స్ you check ఇట్రా ఉండు, కళ్ళు పెట్టుకో.
అది నా సైట్ ఇది
ఓకే అటు చూడు, అటు చూడు, హాయ్ చెప్పు. ఇప్పుడు మండుతలేదు కదా? ఇంకో ఈ లోపల పెట్టే బాటిల్ లోపల పెట్టి.
ఈ నా సైట్
చలో జల్దీ school teacher fast.
అది
సైట్ పెట్టుకుంటానంటుంది.
తెలుగుడి
So finally pup is ready to get there. So once this నల్లపప్పు goes to తెల్లపప్పు.
వచ్చేసింది తెల్లగా, మినపప్పు తెల్లగా వచ్చేసింది.
ఏం కావాలి?
White ice cream
white ice cream కావాలా? Okay, I will do that. Okay,
Ice గడ్డలు అంట.
ice cubes తినకూడదు, దొగ్గే వాడతాను.
you don't do that. Okay, once you checking that, walking that, walking that, shopping mall. Hi చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడ నీకు పేపర్ లేకపోతే ఐస్ క్రీమ్ దా. హాయ్ చెప్పు. Hello, how are you?
పాట పాడొకటి.
నా టీ పెట్టమని చెప్పు. నానమ్మ గెట్ కాఫీ టు అదర్స్.
అదే తాగు తాగు పాప.
పాట పాడమ్మా, ఐగిరి నందిని పాట పాడు. నీకు చాక్లెట్ తీసుకొస్తా పద.
ఐగిరి నందిని నందితము.
డ్యాన్స్ వేస్తూ చెయ్యి, పాట చెయ్యి, నీకు నేర్చుకున్న చెప్పు.
టీ తాగలేదా? నువ్వు తాగావా?
అటు చూడు,
యాడిస్తారు?
నువ్వు చెయ్యి, నువ్వు ఐగిరి నందిని పాట పాడమ్మా.
మా స్కూల్లో
అవును, నువ్వు చెయ్యి. ఐగిరి అంటావు ఎలాగమ్మా అది? నీకు వెయ్యి.
ఐగిరి నందిని నమతమే
కొత్త కొత్త.
స్కూల్కి.
జై భవాని. హాయ్. సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ అను? ఇలా అను, లవ్ you all అను.
అనవే.
ఇలా ఐస్ క్రీమ్ వస్తుందా?
అబ్బాయి అమ్మాయి పిల్లడు.
అను. నువ్వు అబ్బాయివా అమ్మాయి అంటున్నారే?
అబ్బాయి.
నువ్వు అబ్బాయివా అమ్మాయివా?
అబ్బాయి
ఎవరు? అబ్బాయా అమ్మాయా? అమ్మాయి అంటది, అబ్బాయి అని చెప్తుందంట.
అబ్బాయా? సరే సరే కాదులే.
దా చెప్పద్దు, దా రా. కాదు, నువ్వు అమ్మాయివా? అమ్మాయి అని చెప్పు, అమ్మాయి అని చెప్పు, అందరూ చూస్తారు.
మరి చెప్పు అమ్మాయి అని. వీడియోలో చూడు ఏడిసేస్తున్నావు నువ్వు.
అమ్మాయి అని చెప్పు. నువ్వు అమ్మాయివా? గుడ్.
అయ్యి డ్యాన్స్ అయ్యి.
వేసింది ఎన్నిసార్లు వేస్తుంది? అక్క అమ్మాయి అబ్బాయా?
అబ్బాయి.
నువ్వు మరి కటింగ్ ఎందుకు ఇట్టే చేయించుకున్నావు అబ్బాయిలాగా? ఎవరేశారు?
పెరుగుతుంది నాకు జుట్టు అని చెప్పు.
ఆ పెలుకులు వస్తాయి కదా, అప్పుడు పెరుగుతాయి.
పిలకలు వస్తాయా? ఎప్పుడు వస్తాయి మరి? ఇదేంది అబ్బాయి డ్రెస్?
పెలుకలు కాదు, జడ జడ వస్తాయి.
ఇదెందుకు అబ్బాయి డ్రెస్ వేసుకున్నావు?
నాకు అయిపోయింది.
ఇదెందుకు అబ్బాయి డ్రెస్ వేసావు?
Night dress.
అబ్బాయి డ్రెస్ ఎందుకు వేసావు? అబ్బాయి డ్రెస్ ఎందుకు వేసుకున్నావు?
అబ్బాయి డ్రెస్ కాదు, night dress.
Night dress.
ఏంటి
Night dress.
అబ్బాయి డ్రెస్ కాదు
Night dress అంట.
నైట్ డ్రెస్సా?
మరి ఇదెందుకు కటింగ్ ఇలాగ అమ్మాయిలా చేయించుకోవచ్చు కదా, అబ్బాయిలా చేస్తారు ఎందుకు?
నీకు కమ్మలు లేవు నీకు.
ఏయి నీకు చెవులు లేవు? అబ్బాయిలా చెవులు లేవు నీకు, చెవులు లేవు. ఆడపిల్ల అయితే ఇలా చెవులీలు ఉండాలి. నీకు ఏయి చెవులీలు?
పొద్దున్న కుట్టించుకుంటా.
రేపొద్దున్నే కుట్టి. నీకు అబ్బాయిలా ఉండడం ఇష్టం లేదా?
ఇదే కదా పొద్దున్న.
నువ్వు ఇలా నీకు అమ్మాయిలాగా ముందుకు వెళ్ళాలంటే ఇష్టమా? అది చూడు,
ABCD
అక్క స్నానం ఎప్పుడు చేసి, అక్క స్నానం ఎప్పుడు చేస్తామా?
ఎప్పుడు చెమట వాసనకే ఉంటుంది.
ABCD చెప్పు.
ఏంటి
చెమట వాసనకే ఉంటుంది ఎప్పుడు.
చెమట జానుని అక్క చెమట అవసరం వస్తుందా?
సరే ఇదిగో గోయారే కో సాంగ్ పాడు.
కోయారే కోయ కోయ పాటే, లేకపోతే నేను మాట్లాడు. నీకు ఐస్ క్రీమ్ చేస్తున్నా, చెయ్యి పాడు. కోయరే కోయ పాడు, పాడు పాడు.
వైట్ రైస్ పెట్టినా వస్తుంది, పాడు.
వైట్ రైస్ తెస్తున్నదా? చెయ్యి, ఇస్తా పద. కొయ్యరే కోయ చెయ్యి. ఐగిరి నందిని వద్దు, కోయారే కోయ కోయ పాటను.
కోయారే కోయ్ కోయ బామరే చందమామ అమ్మ కోయ్ కోయ్ కేక్
కేక్ కోయాలా?
తర్వాత
డైలాగ్ చెప్పు.
అను.
నేను ముట్టుకో.
ఏంటి ఏంటి
జాను నువ్వు చెప్పవే, చక్కగా చెప్తే ఎంత బాగా చెప్పుద్దో పిల్ల. నోరు తెరిచింది,
ఏంటి
అల్లు అర్జున్ డైలాగ్.
అంకితము
పిల్ల నోరు ఎట్టిందంటుంది అది.
ఏమంటుంది?
అంకితమ్మేటి
అంత ముట్టుకో.
ముడ్డికాయ అంటుంది. అంకితం ముడ్డు కోయి కోయి అంకితం ముడ్డికాయ అంటుంది.
అయ్యా
పట్టిది
తప్ప అనొచ్చా? సారీ చెప్పు, నీకు డబ్బులు ఇవ్వను అయితే.
చెప్పు.
మరి నాకు రెండు డబ్బులు ఇవ్వలేదు కదా,
డబ్బులు ఇవ్వకపోతే తిడతావా?
రెండు డబ్బులు
రెండు డబ్బులు
లెండు.
రాయండి.
లంచం ఇవ్వాలి నీకు ఇప్పుడు నేను. ఈవిడెవరు?
ఏమనుకుంటారు?
అదేంటి
ముసలిదంటే ఏమనుకుంటుందో అంటుంది.
అనుకున్నావా? ఏమనుకోలే అనేసే, నీకు వచ్చింది కదా అనే, నీకు వచ్చినప్పుడు అనేస్తామే.
చెయ్యా డబ్బులు
ఏమనుకోలే అని,
చూడు తల్లి, ముసలిదంటే ఏమనుకుంటుందో అంటుంది.
అనుకోలే అనేసి.
ఎన్నమ్మ మా అక్క మా ఎన్నాక మా అక్కని తిట్టావు, ఇంక రావాలన్నా
అమ్మో
ఏంటి మీ అక్కని
ఎందుకు వచ్చాయి?
ఏంటంటే
వామ్మో.
ఎందాక ఎంత
ఏ అక్కని తిట్టాను?
మా అక్క
దీన్ని మీ అక్క ఏమని తిట్టా నేను?
చేయి పెట్టుకున్నావు,
ఏంటి మరి అనొద్దా?
చెయ్యి పెట్టకు.
మరి చేయి పెట్టి పిసికేస్తుందా పప్పు?
పప్పు తీసేస్తే నీకెందుకు
ఏంటి
ఏంటి?
పప్పు తీసేస్తే, పప్పు తీసుకుంటే నీకేమైంది దొంగ మొహం దానా అంటుంది.
అమ్మో, మరి పప్పు కావాలిగా దాంట్లోకి, పోద్దిగా పప్పు.
ఎందుకు బెల్లం నీకు?
ఏ చెయ్యి పెట్టు.
అడుగు ఎందుకు,
కొరికేస్తుంది పిల్ల, మంచి పిల్ల కాదు, కొరికేస్తుంది పిల్ల. ఆ పిల్ల మంచి అది కుక్కలా కొరికేస్తుంది పెట్టమాకు.
ఎందుకంటే బెల్లం తినే బెల్లం చేయం
పిల్ల మంచిది కాదు, కొరికేస్తుంది పిల్ల.
ఏమైతుంది తినడానికే కదా అంటుంది.
తింటాను కాదు, కాదు తింటాను కాదు.
తిన్నాకే కదా, ఏమనుకుంటారు మీరే? మీకేమనుకుంటారు?
అంకితమ్మ, అంకితమ్మ పట్టుకెళ్తాను.
కొట్టకూడదు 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 కొట్టకుండా
ఇటు రావే, ఇటురా, అడ్డం ఇదే ఉంటుంది.
అంకితమ్మ హైదరాబాద్ పట్టుకెళ్తాను.
చెప్పు. నా
పిచ్చి పట్టిందా మీకన్నా?
మీకైనా పిచ్చి పట్టిందా?
మీకు కాదు, అంకితమ్మకే హైదరాబాద్ పట్టుకెళ్తుందట.
మరి
సారీ చెప్పు నానమ్మ, సారీ అను.
అది చెప్పదాకా అలాగా
డబ్బులు ఇస్తే చెప్తా.
అమ్మో, డబ్బులు ఇస్తే చెప్తా అంట.
మరి ఏంటన్నా అది అలా చెప్పేదేం కాదు అది.
అమ్మో,
లంచం కావాలా?
అమ్మో
మేనరికం ఎఫెక్ట్.
సారీ అను,
అందరూ ఎందుకంటే
సారీ చెప్పు, నేను చెప్తున్నా కదా.
సారీ అంటే డబ్బులు ఇవ్వాలి.
అదిగో సారీ అంటే డబ్బులు ఇవ్వాలంట.
సరే డబ్బులు ఇస్తాను, కాలు పట్టుకో, సారీ చెప్పు, డబ్బులు ఇస్తా.
అమ్మో
కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి?
అమ్మో నాయనో, అమ్మో కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి?
కాలు పట్టుకునే సారీ చెప్పు.
అయ్య బాబు,
కాళ్ళు పట్టుకుంటే టేబుల్ తీసుకుని కొత్త ఏమనుకున్నాడు?
కాలు పట్టుకోమని చెప్తే టేబుల్ తీసుకుని కొడుతుందంట.
అమ్మో
సరే కాలు పట్టుకో, నీకు డబ్బులు ఇస్తాను, కాలు పట్టుకో, లేదా నీకు 5 రూపాయలు ఇవ్వను. కాలు పట్టుకో, డబ్బులు ఇస్తా. ఐస్ క్రీమ్ నీకు ఇవ్వనా?
ఇవ్వను మళ్ళా.
పద మనం వెళ్దాం. కాలు పట్టుకో, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ క్షమించాను.
నేనెందుకు చెప్పాను అంటే
అయ్యే పదండి మనం వెళ్దామా అక్కడికి చాక్లెట్లకి?
వెళ్దాము.
సరే మరి రా, మరి మరి సారీ చెప్పు,
దీనికి ఇవ్వమాకండి అమ్మ, దీన్ని తీసుకెళ్ళమాకండి, దీన్ని ఎక్కడ తీసుకెళ్ళమాకండి అమ్మాయి.
ఎందుకు
సారీ చెప్పు,
నాయన అమ్మో ఇది రకాశిదో.
చేతులు పట్టుకోలేదు.
అమ్మో
చేతులు పట్టుకుని సారీ చెప్పు.
నేను ఎట్లా ఇప్పుడు నీ చేతులు,
పట్టుకో. లే నువ్వు మాట్లాడు అయితే మేము వెళ్ళిపోయి
నేను నీ చేతులు ఎట్టుతా మళ్ళీ.
నాది నాతో డబ్బులు ఇవ్వలేదు.
ఇస్తా ఇస్తుందా.
నేను పట్టుకుంటా నీ చేతులు, నేను పట్టుకుంటా. నేను అన్నా సారీ అని
సారీ చెప్పు,
ఇంత కమర్షియల్ అయిపోయావంటే నువ్వు.
నిన్న అన్నా, నేను అన్నా సారీ.
సారీ చెప్పు, ఇస్తా. సారీ చెప్పు,
ఎందుకు మాకు చేతులు పట్టి అప్పుడు
అది మీ అక్కని తిట్టినందుకు నేను తిట్టినందుకు సారీ సారీ.
నువ్వు చెప్పు సారీ.
నువ్వు కూడా చెప్పు.
మీ అమ్మ ఇగో మీ అక్కని పప్పు పట్టుకోవద్దన్నాను కదా, సారీ.
చాయ్ పెట్టించుకుంది మనం ఏమనుకుంటావు?
అమ్మో అమ్మో గొద్దే. ఏ నీ సారీ చెప్పకపోతే ఐస్ క్రీములు ఉన్నాయి కదా ఇందక్కడ, అవన్నీ తీసేయండి బయటికి, వెళ్ళిపోదాం పదండి, అన్నీ పట్టుకెళ్ళిపోదాం సరేనా? అక్కడ మనం వెళ్తున్నాం కదా, నేను పట్టుకెళ్ళిపోతా.
అన్నీ ఉన్నాయి ఉన్నాయి.
దానికి ఇమ్మకండి, దానికి ఇమ్మకండి.
మరి సారీ చెప్పు, సారీ చెప్పు,
సారీ సారీ
సారీ, చేతులు పట్టుకో, సారీ, ఫ్రెండ్స్ అను,
సారీ సారీ.
సారీ ఫ్రెండ్స్ అని ముసలిదానికి ఫ్రెండ్స్ అని,
సారీ అను.
ముసలిదానికి ఫ్రెండ్స్ అంటుంది.
ఓకే జాగ్రత్త పోయిగా.
నానమ్మ అనాలి.
అంత.